2024 మార్చి 27 బుధవారము వినాయకుడి అత్యంత ప్రీతికరమైన రోజు. ఏదైనా పని ప్రారంభించే ముందు వినాయకుడిని పూజించడం వలన ఆ పని దిగ్విజయంగా పూర్తి అవుతుందని భక్తుల నమ్మకం. మరి బుధవారం రోజున వినాయకుడిని పూజించడం వలన అనేక శుభ ఫలితాలు కలుగుతాయి అని భావిస్తారు. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. ఈ రోజున తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. తర్వాత పూజ గదిని శుభ్రం చేసి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి పైన వస్త్రాన్ని పరిచి వినాయక విగ్రహం దానిపైన పెట్టి వినాయకుడికి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తర్వాత ఆకు పూజ, పుష్పాంజలి, అరటి పండ్లు, అలాగే బెల్లం, కొబ్బరికాయ సమర్పించి ధూప దీపారాధన ఇచ్చి వినాయకుడికి చాలా ఇష్టమైన లడ్డు, మోదకం వంటి నైవేద్యాలు సమర్పించాలి. తర్వాత వినాయకుడి గురించి గణపతి చాలీసా, స్తోత్రాలు, అష్టోత్తరాలు పఠించి హారతి పట్టాలి. అలాగే ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని 108 సార్లు మంత్రాన్ని పఠించిన తప్పకుండా వినాయకుడి ఆశీస్సులు పొందుతారని పండితులు చెప్పుతున్నారు. ఈ రోజున వినాయకుడి పూజ చేయడం వలన అనుగ్రహం లభిస్తుందని, అడ్డంకులు తొలగిపోయి అన్ని కార్యాలలో విజయం సాధిస్తారని, బుద్ధి, ఐశ్వర్యం, విజయం సాధిస్తారని, కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. విద్యార్థులకు మేధాశక్తి పెరుగుతుంది. ఇలా వినాయకుని పూజించడం వల్ల వివాహం కాని వారికి వివాహము, ఏదైనా కష్టాలు ఉన్నవారికి సమస్యలు తీరిపోయి వినాయకుని అనుగ్రహం కలుగుతుంది. వినాయకుడి పూజ చేసేటప్పుడు ఏకాగ్రత చాలా ముఖ్యం. మనసులో ఏ లోపం, కోపం, ద్వేషం లేకుండా స్వచ్ఛమైన మనసుతో పూజ చేయాలి. పూజ ద్వారా మనకు ఆ రోజు దేవుని అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున గోవుకు నీరు కానీ బియ్యం కానీ పెట్టడం వలన చాలా పుణ్యం లభిస్తుంది. లేదా బుధవారం రోజున పేదలకు బట్టలు అధికంగా కానీ భోజనం పెట్టడం ద్వారా కూడా వినాయకుడి అనుగ్రహం పొందవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.